Hindupuram parliament నియోజకవర్గంలో బోయ శాంతమ్మ గారికి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలంతా అత్యధికంగా ఓట్లు వేసి గెలిపించబోతున్నారు. ఇది అక్షర సత్యం. జూన్ 4వ తారీఖున శాంతమ్మ గారి విజయంతో, ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు కదా శాంతమ్మ ఎవరికో తెలియదని చెప్పి, జూన్ 4వ తారీఖున ఆమె విజయంతో నీకు తెలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిన్నటి రోజున హిందూపురం పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి అయినటువంటి పార్థసారథి గారు నియోజకవర్గంలో, హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాల్మీకులంతా నాతోనే ఉన్నారని చెప్పడం జరిగిందంట. గతంలో 20 సంవత్సరాలుగా క్రితం నువ్వు 1996లో జెడ్పీ చైర్మన్ అయ్యేంత వరకు కూడా పార్థసారథి అనే వ్యక్తి ఎవరికైనా తెలుసా? కురువల్లో ఎంతమందికి తెలుసు? నువ్వు కురువలకి ఏం చేసినావు? నీ జాతికి నువ్వు మేలు చేసుకోలేనాడు శాంతమ్మ గురించి మాట్లాడేంత అర్హత ఉందా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ, వాల్మీకులు గతంలో గంగాధర్ గారిని 3 సార్లు ఎంపీగా గెలిపించుకోవడం జరిగింది. హిందూపురం పార్లమెంట్లో దాదాపు 4 లక్షల పైచిలుకున్నటువంటి ఓట్లు కలిగిన వాల్మీకులు సమాజం ఖచ్చితంగా శాంతమ్మ అత్యధిక మెజార్టీతో గతంలో గోరంట్ల మాధవ్కి వచ్చిన 1,10,000 కన్నా కూడా 1,50,000, 2 లక్షల వరకు మెజార్టీతో గెలిపించగలరని ఈ సందర్భంగా వాల్మీకి సమాజం వర్గం నుంచి ధీమాను వ్యక్తం చేస్తున్నాం. ఏం చూసుకొని నీకంత కనీసం పెనుగొండ నియోజకవర్గంలో ఎమ్మెల్యే టికెట్ కూడా చంద్రబాబుతో మాట్లాడి తెచ్చుకోలేని వ్యక్తివి, నీకు వాల్మీకి సమాజం నీకంతా తోడుగా ఉందని నువ్వు ఎట్లా చెప్పగలుగుతున్నావు? కనీసం నువ్వు నీ కురవ సామాజికం వర్గం నీకు తోడుగా ఉండింటే హిందూపురంలో 2019 ఎలక్షన్స్లో టీడీపీ ఎందుకు రాదని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ, కనీసం మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నా ఏం పరిస్థితి అనేది ఆలోచన చేసి మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పి పార్థసారథిని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, మేము మూకుమ్మడిగా వాల్మీకి జాతంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఐక్యంగా ఉన్నాం. బీసీ కులాలను వాల్మీకులను వేరు చేసే పద్ధతిలో మాట్లాడితే ఖబర్దార్ అని చెప్పి ఈ సందర్భంగా పార్థసారథి గారిని హెచ్చరిస్తున్నాం. గత 20 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నటువంటి నువ్వు కురువలకి ఏం న్యాయం చేసినావు అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ, మహిళ అయిన శివబాలను గుర్తించలేకపోయినావు. కురువలకి ఏ రకంగా కూడా హిందూపురం పార్లమెంట్లో నువ్వు ఏ రకంగా కూడా ఎటువంటి సాయము చేయలేదు కాబట్టే పెనుగొండలో నీకు కురువలు చంద్రబాబు నాయుడు గారు సర్వే చేపిస్తే పార్థసారథి ఓడతాడనే నీకు అక్కడ టికెట్ కేటాయించలేదని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, నువ్వు అనేది ఏంది నీ స్థాయి ఏంది అనేది గుర్తు పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, నీ గురించి మాకు తెలియదు అనుకుంటున్నావా? ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టి ప్రతిరోజు నీ యొక్క వ్యక్తిగత అభిప్రాయాలు వ్యక్తిగత దీనికోసం పోకూడదు కాబట్టి నీ గురించి మాట్లాడడంలే. రేపు మరీ ఇంకోసారి శాంతమ్మ గురించి ఎవరికి తెలుసు, శాంతమ్మ ఎవరు, ఏ నియోజకవర్గం అని అంటే గుంటకల్లే శాంతమ్మది పుట్టినిల్లు, మా అనంతపురం జిల్లా వ్యక్తే ఆమె. నువ్వు ఎట్లా ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్నావో ఆమె కూడా ఉమ్మడి అనంతపురం జిల్లాకు చెందిన వ్యక్తే. అందరూ శాంతమ్మకు తెలుసు. కురుబలు, బోయలు, వడ్డర్లు, బీసీ కులాలన్నీ కూడా శాంతమ్మని హక్కున చేర్చుకొని రాబో జూన్ 4వ తారీఖున శాంతమ్మ విజయం అనే ఆ శబ్దంతో నీకు తెలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా పార్థసారథిని హెచ్చరిస్తున్నాం.